ఏ ఊరు ఇది?
కుడికల్ గుడికల్ గ్రామం,
గుడకల్, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడకల్ గ్రామం.
గ్రామం.
ఏం పేరు మీ పేరు?
చరణ్.
చరణ్. ఇంటి పేరు?
పెద్దల కన్నా ప్రసాద్, కొడుకు ప్రసాద్.
పెద్ద ఎల్లకన్న. పెద్ద ఎల్లకన్న కొడుకు ప్రసాద్. బా పొడుసావు ఏమన్నా?
ఈ మేరకు ఏమేమందదు, ఏమందు
మా కొత్త వాళ్ళు చూసి అవుతారు. ఓర్ని అయ్యా, ఇది ఎద్దు ఏదే ఎంత మరసంగా వచ్చి దూకించుకుంటుంది ఇది.
ఏమేమందదు.
అవబ్బా చాలా సాధు.
యా
ఊరిని కాలావు కదా. మీ ఎద్దులు మీకు ముచ్చటయ్యా, కొత్త వాళ్ళ సంసారం భయపడతారు.
ఆహా, ఎవరిని ఏమన్నది
దా ఇదైతే చెప్పు ఎగిరిపోతుంది కదా.
ఎదురుతుంది. ఏమేమనం దాంట్లో ఇంక మట్టల్లో కళలో దొరికిపోతుంది.
ఎవరికైనా చెప్పుదామా? ఎంత చెప్దాం?
వస్తే
ఓ రేట్ వస్తే ఈడొచ్చి మాట్లాడతారా?
మాట్లాడు.
ఓకే.